లార్డ్. ఈరోజు దేవుని వాగ్దానంగా మొదటి తెస్సలోనికి రాసిన పత్రిక 3వ అధ్యాయము 13వ వచనాన్ని చూసుకుందాం. మనుషులందరి ఎడలను ప్రేమలో అభివృద్ధి పొంది వర్ధిల్లునట్లు ప్రభువు దయచేయునుగాక. దేవునికి స్తోత్రం, మహిమ కలుగునుగాక. మనము మనుషులను ప్రేమించాలి అన్నది దేవుని చిత్తము. బైబిల్లో యేసుక్రీస్తు ప్రభువారు రెండు ఆజ్ఞలు ఇచ్చినారండి. మొదటగా, నీ దేవుడైన ప్రభువును నీ పూర్ణ హృదయంతో, పూర్ణ మనసుతో, పూర్ణ ఆత్మతో, పూర్ణ బలంతో, పూర్ణ వివేకంతో ప్రేమింపవలెను. అటువలే నిన్ను వలే నేను పొరుగు వారిని కూడా నువ్వు ప్రేమించాలి. మొదటిగా దేవుని ప్రేమించాలి, దేవుని ఆజ్ఞల ప్రకారం నడుచుకోవాలి, ఆయన మార్గంలో మనం ఉండాలి. రెండవదిగా ప్రజలను కూడా మనం ప్రేమించాలి, నీ పొరుగు వారిని ప్రేమించాలి, మనుషులందరితో ప్రేమతో మాట్లాడాలి, ప్రేమ ఐక్యత కలిగి ఉండాలి, ప్రేమలో అభివృద్ధి చెందాలి, ఇతరులకు సహాయం చేసే వ్యక్తిగా మనం ఉండాలి, కనికరం చూపించే వ్యక్తులుగా మనం ఉండాలి. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. ఈరోజు ఈ మాటలు వింటున్న నీతో ప్రభు చెప్పేది, నీవు ప్రేమ కలిగి జీవించాలి. మొదటగా దేవుడు నిన్ను ప్రేమిస్తాడని గ్రహించు. నీకోసం సిలువలో ప్రభు మరణించినాడని గ్రహించు. ఆ ప్రేమను, కల్వరి ప్రేమను, యేసు ప్రభు వారి యొక్క సిలువ యాగమును జ్ఞాపకం చేసుకొని ఇతరులను కూడా ప్రేమించడం నేర్చుకో. ప్రభు నిన్ను క్షమించినాడు, నీ పాపాలు కడిగినాడు, నిన్ను ఒక నీతిమంతుడిగా చేసినాడు. నీవు కూడా ఇతరులను ప్రేమించాలి. నీకున్న స్థితిలో నుంచి నువ్వు పైకి లేవాలి, ముందుకు సాగాలి. సమాధానం కలిగి జీవించడమే దేవుని చిత్తము. ప్రేమ కలిగి జీవించడమే దేవుని చిత్తము. గొడవలు ఏమండి, ఇతరులతో దూషణలాడము, గొడవలు పడడము ఇది దేవుని చిత్తము కాదు. మొదటి తెస్సలోనికకు మరి పత్రిక రాస్తా ఉన్నాడు. ఈ తెస్సలోనికకు రెండు పత్రికలు రాసినాడు అపోస్తలుడైన పౌలు. ఈ మొదటిగా రాసిన ఈ పత్రికలో మరి శ్రమల గురించి, దేవుని యందు విశ్వాసం ఉంచినప్పుడు కలిగే ఆ యొక్క బాధల గురించి, ఇతరులు మనల్ని హింసించే ఆ హింసల గురించి అపోస్తలుడైన పౌలు అనేక విషయాలు వీరికి తెలియజేస్తా ఉన్నాడు. అయ్యా, మేము ముందుగా చెప్పినట్లే మీకు శ్రమలు వస్తున్నాయి, మీరు స్థిరంగా నిలబడండి, బలంగా నిలబడండి, దేవునిలో ముందుకు సాగండి. మేము మిమ్మల్ని ప్రేమిస్తున్నాము, ఏ విధంగా మిమ్మల్ని మేము చూస్తున్నామో, ఏ విధమైన ప్రేమతో మిమ్మల్ని మేము ఇంతవరకు నడిపించినామో, మీరు కూడా మనుషులందరితో ప్రేమ కలిగి జీవించండి, ఐక్యత కలిగి జీవించండి, స్థిరంగా ఉండండి. ప్రభు త్వరగా రాబోతున్నాడు. ఆయన వచ్చినప్పుడు మీరు ఆయన ఎదుట నిందారహితులుగా ఉండాలి, పరిశుద్ధులుగా ఉండాలి, స్థిరమైన వారిగా నిలబడాలని మేము కోరుకుంటున్నాము అని పౌలు చక్కటి పత్రిక వీరికి రాస్తా ఉన్నాడు. ఈరోజు ఈ మాటలు వింటున్న నీతో కూడా ప్రభు చెప్పేది, మనుషులందరి ఎడల ప్రేమ కలిగి జీవించాలి. ఆ ప్రేమలో అభివృద్ధి పొందాలి. మొదటగా దేవుణ్ణి ప్రేమించాలి, రెండవదిగా ప్రజలను కూడా ప్రేమించాలి. నీ పొరుగు వారిని, నీ ఇంట్లో ఉన్న వారిని, నీ కుటుంబీకులను, నీ అత్తను, మామను, కోడల్ని, అల్లుణ్ణి, ఏమండి, నీ చుట్టరికాలను, ప్రజలందరినీ నువ్వు ప్రేమించాలి. హల్లెలూయా. ఎవరి మీద కూడా ద్వేషం ఉండడానికి వీల్లేదు. హల్లెలూయా. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, ప్రేమలో అభివృద్ధి పొందడానికి సహాయం చేయండి. ఇతరులను ప్రేమించడానికి సహాయం చేయండి. మొట్టమొదటిగా మీరు మమ్మల్ని ప్రేమిస్తున్నారు, మా కోసం సిలువలో మీరు మరణించినారని గ్రహించి ఆ కలువరి త్యాగాన్ని జ్ఞాపకం చేసుకొనుచు నీ పవిత్ర రక్తంలో ప్రభా మమ్మల్ని మేము కడుక్కొని శుద్ధులుగా ముందుకు సాగడానికి సహాయం చేయండి. ఇతరుల పట్ల ప్రేమ, జాలి, కనికరం కలిగి వారితో నెమ్మదిగా సమాధానంగా నడుచుకునే కృపను మాకు ఇవ్వండి. ప్రేమలో అభివృద్ధి పొందే కృపను కూడా మాకు అనుగ్రహించమని మా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్. God bless you. నేను Pastor Elisha Abraham.
లార్డ్. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, చక్కటి కమెంట్ కూడా కింద పెట్టండి. మీ ప్రార్థన అవసరతలు మాకు కమెంట్ రూపంలో తెలియజేయొచ్చు. మరియు మీరు ఫోన్ చేసి కూడా మీ ప్రార్థన అవసరతలు తెలియజేయొచ్చు. మా ఫోన్ నంబర్ 8801822777. God bless you.